కేటీవీ న్యూస్కి స్వాగతం రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థలకు తత్తుగా మారి ప్రభుత్వ విద్య నిర్వేర్యం చేస్తున్న కూటంప్రభుత్వమని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కె భాస్కర్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్ అన్నారు తిరుపతి నగరంలో పీడీఎస్యు జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కె భాస్కర్ వినోద్ కుమార్ మాట్లాడారు రాష్ట్ర వ్యాప్తంగా నారాయణ శ్రీ చైతన్య ఎస్ఆర్ ఆక్స్ఫర్డ్ భాష్యం ఎన్ఆర్ఐ లాంటి విద్యాసంస్థలు విచ్చలు విడిగా ధనమే ధ్యేయంగా ఫీజులు దోపిడీ చేస్తూ విద్యార్థి తల్లిదండ్రులు మోసం చేస్తున్నారని తెలిపారు రాష్ట్రంలో కూటమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయింది కానీ ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి ఎన్నికల్లో విద్యార్థులకు నిరుద్యోగులకు యువగలం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చినటువంటి హామీల్ని ఈరోజు అమలు చేయడానికి విద్యాశాఖ మంత్రి చిత్తశుద్ధి చూపించట్లేదు చైతన్య నారాయణ ఎన్ఆర్ఐ భాష్యం వంటి కార్పొరేట్ విద్యా సంస్థలు ఆగడాలి రాష్ట్రంలో మితిమీరిపోతున్న వ్యాపార కేంద్రాలుగా ఈరోజు పుస్తకాల్ని యూనిఫామ్ అమ్ముతున్న విద్యాశాఖ అధికారులు కానీ విద్యాశాఖ మంత్రి గాని కనీసం వాటిపైన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు విద్యార్థుల దగ్గర విద్యార్థుల తల్లిదండ్రుల వద్ద లక్షల రూపాయలు ఈరోజు వసూలు చేసి జై దారుణంగా ఉన్నటువంటి భవనాల్లో ఈరోజు విద్యా సంస్థలు నడుపుతున్న నారాయణ చైతన్య విద్యా సంస్థల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పీడిఎస్యు విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లక్షల రూపాయల ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు తక్షణమే ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా యువగలం పాదయాత్రలో పీజీ విద్యార్థులకి దూరం రద్దు చేయాలని మెడికల్ విద్యా వ్యాపారాన్ని అరికట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి కూట ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం ఎం వినోద్ కుమార్ ప్రధాని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పిడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య సందేశాలు తిరుపతి నగరంలో నిన్న ఈ రోజు నిర్వహించుకోవడం జరిగింది కేంద్రంలో మోడీ రాష్ట్రంలో కోటి ప్రభుత్వం విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలపైన చర్చించి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఫ్యాషిస్ట్ విధానాలను అమలు చేస్తూ విద్యను ప్రైవేటీకరణ విదేశీకరణ చేయడానికి ఈరోజు నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావడం జరుపుతూ ఉన్నది దేశ రంగానికి ఈ యొక్క విద్యా విధానం ప్రమాదంగా మారుతూ ఉన్నది విదేశీ విశ్వవిద్యాలయాలు దేశంలోకి రావడానికి ఈరోజు యూజీసీ కూడా అనుమతించడం చాలా దుర్మార్గమైన విషయమని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది అవుతున్న సందర్భంగా విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు గత ప్రభుత్వం ఏ విధంగా సమస్యలు ఉన్నాయో అదే విధంగా ఈరోజు సమస్యలు నిలయంగా మారుతా ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలలని బలోపేతం చేస్తానటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మేము సూటిగా ఒకటే ఆడుతూ ఉన్నాం ఈరోజు ప్రభుత్వ విద్యం బలోపేతం చేయడం కోసం మీ ప్రభుత్వం ఉన్నదా రాష్ట్రంలో నారాయణ శ్రీ చైతన్య భాషం లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలకు ఊడిగం చేయడం కోసం మీ కుటుంబ ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా మేము అడుతూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యాధికారులు విద్యాశాఖ అధికారులు ఈరోజు పుట్టబొడుగులలాగా పుట్టకొస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల పైన ఏ ఒక్క విద్యా సంస్థల పైన చర్యలు తీసుకున్నారని మేము అడుతూ ఉన్నాం ఈరోజు ప్రభుత్వ విద్యను బలపేతం చేయకుండా ఈరోజు కొత్త కొత్త జీవాలు తీసుకోవచ్చు ఈరోజు ప్రభుత్వ పాఠశాలను నిర్వీర్యం చేయడం కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తా ప్రయత్నిస్తూ ఉంది నూట పదిహేడును జీవోలు రద్దు చేశావు కానీ దానికి సంబంధించినటువంటి ప్రాథమిక ప్రాథమిక పాఠశాలను మూసివేసే విషయంలో కూడా ఈరోజు దానిపైన స్పష్టత ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కూడా ప్రభుత్వం ఉన్నది అమ్మ తల్లికి వందనం పేరుతో ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థికి పదిహేను రూపాయలు ఇస్తానని చెప్పావు గతంలో పదమూడు వేలు ఇచ్చినటువంటి గత ప్రభుత్వాన్ని విమర్శించావు ఈ రోజు అదే పాలసీని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అమలు చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం తల్లికి కొందన పథకాన్ని అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి షరతులు లేకుండా తల్లి పొందన పథకం అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల కోట్ల ఫీజుమెంట్ బకాయిలు ఉన్నాయి ఇప్పటికే విద్యార్థులు పీజీలు ఇంజనీరింగ్ అయినటువంటి విద్యార్థులు చాలా ఇబ్బందులు అనుకుంటున్నారు తక్షణమే మూడు వేల ఫీజు రిఫర్స్మెంట్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలి ఉన్నటువంటి నిలబడిన సమస్యలు ఈ కూటమి ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలి నేను పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం సీఎం కార్యాలయాన్ని ముట్టించడానికి కూడా ప్రగతిశీల ప్రయాసాల విద్యార్థి సంఘం పీడిఎస్ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా